రేపే శ్రావణ మాసంలో రెండో శుక్రవారం, అలానే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం. శాస్త్రపరంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు varalaxmi వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయం. అదేవిధంగా ఈ శ్రావణ మాసం అనేది ఎందుకు వచ్చింది అంటే విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో జన్మించారు. అంటే ఈ మాసంలో శ్రవణ నక్షత్రంలో విష్ణుమూర్తి జన్మించారు. అందుకే ఈ మాసాన్ని శ్రావణ మాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అధికంగా పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటుంది. అలానే విష్ణుమూర్తి సేవలో లీనమైపోతుంది. అంతేకాదు, ఈ శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రానికి అధిపతి పరమశివుడు. కాబట్టి ఈ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనటువంటిది. శ్రావణ శుక్రవారాలే కాకుండా శ్రావణ మంగళవారానికి కూడా చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే శ్రావణ మంగళవారం రోజు గణపతి జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా శ్రావణ మాసంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందుకే శ్రావణ మాసంలో ప్రతి వారం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మరి శ్రావణ శుక్రవారం మరింత ఎక్కువగా ప్రాముఖ్యత పొందింది. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి పరమశివుని అనుగ్రహం కలిగి కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవుతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శ్రావణ శుక్రవారం రోజు చేసే varalaxmi వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. varalaxmi వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఎప్పటికీ సౌభాగ్యంతో సుమంగళి స్త్రీగా ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. పూర్వం ఈ వ్రతాన్ని ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా ధనవంతులు అయినట్లుగా శాస్త్రాలు, పురాణ గ్రంథాలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు, సాక్షాత్తు పరమశివుడే ఈ vratham గురించి పార్వతీదేవికి వివరించాడు. అలానే ఈ వ్రతాన్ని ఆచరించి ఒక పేద మహిళ ధనికురాలుగా మారింది అని శాస్త్రవచనం. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజు రేపు రాత్రి పది గంటలలోపు మీ గుమ్మం పక్కన ఏది పెడితే సిరి సంపదలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. భరించలేని ఆర్థిక కష్టాల్లో కూడుకుపోయిన వారు అయినా సరే పౌర్ణమి కంటే ముందు వచ్చే ఈసారి రెండవ శుక్రవారం పౌర్ణమి కంటే ముందు వచ్చింది కాబట్టి ఈ రోజునే varalaxmi వ్రతాన్ని ఆచరిస్తున్నారు. అంతేకాదు, ఈ varalaxmi వ్రతాన్ని ఆచరించే రోజు ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే మునుపే నిద్రలేవాలి.
పట్టపగలు ఎట్టి పరిస్థితుల్లో పడుకోకూడదు. అంతేకాదు, ఈ vratham రోజు ఎట్టి పరిస్థితుల్లో చెడు మాటలు, బూతులు వంటివి తిట్టకూడదు. అలానే ఈ varalaxmi vratham రోజు ఎరుపు రంగు గాజులను ధరించడం చాలా శుభప్రదం. అలానే ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టడం, కడపను అందంగా అలంకరించటం, పసుపు నిండుగా గడపకి రాయడం, బియ్యం పిండితో ముగ్గును వేయటం చాలా శ్రేష్టం. వాకిట్లో కూడా అందమైనటువంటి ముగ్గుని బియ్యం పిండితో వేయాలి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. బియ్యం పిండి అనేది ఎందుకు వెయ్యాలి అంటే, శాస్త్రపరంగా బియ్యం పిండి వాకిట్లో వేయడం వల్ల చీమలు వంటి మూగజీవులు ఆ బియ్యం పిండిని తింటాయి. అలా మూగజీవులకి పెట్టిన ఆహారం అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా మనకు తెలియకుండానే ఒక జీవికి ఆహారాన్ని పెట్టినట్టు అవుతాము కాబట్టి మనకు ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. అందుకే ఆకిట్లో బియ్యం పిండితో ముగ్గును పెట్టడం వల్ల పుణ్యం అనేది వస్తుంది. అలానే బియ్యం పిండి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి varalaxmi vratham రోజు పీట దగ్గర కూడా మనం బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని వెయ్యాలి. అప్పుడే అమ్మవారి యొక్క పూర్తి కటాక్షం మనపై ఉంటుంది. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే మహాప్రీతికరం. ఏ ఇంట్లో అయితే అందమైన ముగ్గు ప్రతినిత్యం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలానే ఈ varalaxmi vratham రోజు ఆవుకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. అంటే ఆకుకూరలు, గోధుమ పిండి, బెల్లము, బీట్రూటు, క్యారెట్ లేదా గోధుమలు, శనగలు ముందు రోజు నానబెట్టి varalaxmi vratham రోజు ఆవుకి పెట్టండి. ఇలా చేయడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, జాతక దోషాలు దూరం అయిపోతాయి. తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల అష్టకష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్న వారు కూడా ఆ సమస్యల నుండి విముక్తిని పొందుతారు. జాతక దోషాలు, శనీశ్వరుని బాధలు, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాల వల్ల ఎవరైతే కష్టాలను అనుభవిస్తున్నారో, ఆర్థిక సమస్యలను అనుభవిస్తున్నారో, ఏది పట్టినా మట్టిలా మారుతుందో, బంగారం పట్టినా కూడా అది మట్టిలా మారుతుందో, అలాంటి వ్యక్తులు కూడా ఈ varalaxmi vratham రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల సకల పాపాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి గోమాతలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రవచనం. అందుకే గోమాతకి ఈ varalaxmi vratham రోజు ఏదైనా ఆహారాన్ని పెట్టడం చాలా మంచిది. ఇక varalaxmi vratham రోజు ముఖ్యంగా మనం తాంబూలాన్ని ఇస్తూ ఉంటాం కదా, అలా తాంబూలాన్ని ఇచ్చే సమయాల్లో శ్లోకాన్ని చదువుకోవాలి. అష్టోత్తరాలను, అమ్మవారి శ్లోకాలను చదువుకుంటూ తాంబూలాన్ని ఇవ్వాలి. అలానే తోరం కట్టే సమయంలో, అంటే వరలక్ష్మి వ్రత పూజ సమయాల్లో తోరాన్ని కట్టుకుంటారు కదా, ఆ తోరం అనేది తొమ్మిది ముడులు ఉండాలి. ఆ తోరానికి పసుపు కుంకుమ రాయాలి. తొమ్మిది ముడుల దగ్గర పూలు ఉండాలి. అలానే ఆ తోరాన్ని కట్టే కట్టుకునే సమయాల్లో కూడా మనం శ్లోకాన్ని చదవాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం కలుగుతుంది. తక్షణం అమ్మవారి యొక్క కటాక్షంతో అనుకొని ధనప్రాప్తి కలుగుతుంది, అంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలానే ముత్తైదువులకి వాయనం ఇవ్వడం, అలానే పెద్దవారిని గౌరవించడం ఈ varalaxmi vratham రోజు చాలా ముఖ్యం. అంతేకాదు varalaxmi vratham రోజు ఏనుగు బొమ్మలను పూజ సమయంలో లక్ష్మీదేవి ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి తప్పనిసరి ఉంచాలి. ఈ నియమాలను ఆచరిస్తూ varalaxmi వ్రతాన్ని చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. మరి varalaxmi vratham రోజు గడప పక్కన ఏది పెడితే లక్ష్మీదేవి వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. varalaxmi vratham రోజు రాత్రి పది గంటలలోపు మాత్రమే ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అంటే, లక్ష్మీదేవి రాత్రి సమయాల్లోనే భూలోకంలో సంచరిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో, అలానే ఏకాదశి రోజుల్లో మరియు varalaxmi vratham రోజుల్లో లక్ష్మీదేవి భూలోకంలో రాత్రి సమయాల్లో సంచరిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే లక్ష్మీదేవికి సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క పూజలను రాత్రి సమయాల్లో చేస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా రాత్రి సమయాల్లోనే పరిహారాలను చేయాలి. అయితే పరిహారానికి కావాల్సింది దొడ్డుప్పు. ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో రెండు దోసెల్లా దొడ్డుప్పుని వేయండి. అలానే కొంచెం పచ్చకర్పూరం, ఐదు యాలకులను కూడా వేయండి. అలా వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయాలి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటి వస్తువులు. అమ్మవారికి యాలకులన్నా, దొడ్డుప్పు అన్న, పసుపు కుంకుమ, పచ్చకర్పూరం అన్న మహాప్రీతికరం. ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటి వస్తువులు. అలానే దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి వచ్చింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారికి నీరన్నా, దొడ్డుప్పు అన్న, గవ్వలు, గోమతి చక్రాలు, పసుపు, కుంకుమ, లవంగాలు అంటే చాలా ఇష్టం. అయితే వీటిలో నుండి కొన్ని ఇవి ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో దొడ్డుప్పు, పసుపు, కుంకుమ పచ్చకర్పూరం, యాలకులు ఇవన్నీ మట్టి బౌల్లో వేసి వాటిని మీ సింహద్వారానికి కుడి వైపున ఉంచండి. అది కూడా బయట వైపున ఉంచండి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. తరువాత మరుసటి రోజు వాటిని తీసి పారే నీటిలో అంటే గంగా నదిలో కానీ మీరు పూజ సామాన్లను అంటే మీరు పూజ అయ్యాక మరుసటి రోజు పూజ సామాన్ని ఏం చేస్తారు, ఆ పూజ సామాన్లో ఇవి కలిపేయండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారు మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతారు. మీ ఇంట్లో సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తారు. ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కిస్తారు. సిరి సంపదలతో సుమంగలిగా ఆనందంగా జీవించగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.